హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ న్యూ బోర్న్ బేబీకి బొట్టు పెడతాం కదా, బ్లాక్ బొట్టు. అది ఈజీగా సింపుల్గా ఎలాంటి వారైనా చేసుకునేలాగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం నూకలు, సగ్గుబియ్యం, రాగులు కలిపి సమానంగా తీసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకొని అలా దగ్గరగా మొత్తం బ్లాక్గా అయినంత వరకు అలా వేయిస్తూనే ఉండాలండి. చూసారా, అలాగా వేయిస్తూ ఉండాలి. మొత్తం అవైతే నల్లగా అయిపోవాలి. తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి కూడా మొత్తం నల్లగా అయిపోయిన తర్వాత చూసారా ఎంత నల్లగా అయిపోయినాయో. ఆ నల్లగా అయిపోయిన తర్వాత అందులో అయితే కొంచెం అయితే అవి మునిగేంత అయితే వాటర్ అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఇది అనేది, బొట్టు అనేది. చూసారు, అలా వాటర్ వేసిన తర్వాత అలా కలుపుతూ ఉంటే అవన్నీ కొంచెం ఉడుకుతాయండి. ఆ వాటర్లా అవి ఉడికిన తర్వాత కూడా కొంచెం వాటర్గా జిగురుగా వస్తుంది బొట్టులాగా. చూసారా, తిక్కుగా అయినంత వరకు అలా దగ్గరగా అయినంత వరకు కూడా అలా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన దానిని ఒక గిన్నెలో అయితే మనం ఫిల్టర్తో వడకట్టుకోవాలి. మొత్తం అదంతా చిన్నది ఫైబర్ లాగా ఉన్నది అదంతా వడకట్టేసిన తర్వాత గిన్నెలో అది మళ్ళీ కళాయి క్లీన్ చేసుకున్న తర్వాత ఇదైతే మళ్ళీ అందులో వేసుకోవాలండి. మరి కొంతసేపు పొయ్యి మీద ఉంచితే తిక్కుగా అవుతుంది. మనం బొట్టు పెట్టుకుంటే ఈజీగా అవడానికి తిక్కుగా అయితే చాలు, ఒక్క 5 నిమిషాలు అయితే చాలు. తర్వాత అది గిన్నెలో వేసుకొని 2 డేస్ ఎండలో పెట్టుకుంటే మనం బొట్టు అనేది ఈజీగా రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది 2 డేస్ అయితే ఎండలో పెడితే చాలు. తర్వాత తడిచేసి బొట్టు అయితే పెట్టేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు.